జ్యోత్స్న డబ్బులు ఇవ్వలేదని శివన్నారాయణకి ఫోన్ చేసి నిజం చెప్పేసిన సత్తిపండు. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న డబ్బులు ఇవ్వలేదని శివన్నారాయణకి ఫోన్ చేసి మరీ సత్తిపండు నిజం చెప్పేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా జ్యోత్స్నకు బాగా టైట్ అయిపోతుంది. ఎందుకంటే అటు సీఈఓ పదవి లేదు, పైగా జ్యోత్స్న చాలా కోట్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది కదా. ఎవరికి చెప్పకుండా కంపెనీ అకౌంట్ నుంచి తన పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని మరీ ఇష్టం వచ్చినట్టు ప్రాపర్టీస్ కొంటుందన్న ఉద్దేశంతో శివనారాయణ జ్యోత్స్న అకౌంట్ని హోల్డ్ చేస్తాడు. అంటే మంత్కి ఇంత అమౌంట్ మాత్రమే జ్యోత్స్నకు ఇవ్వాలి అంటూ స్ట్రిక్ట్ రూల్స్ పెడతాడు. ఆ విషయం తెలియని జ్యోత్స్న తన ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడం కోసమని ఒక పబ్కు వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేసి తన క్రెడిట్ కార్డు స్వైప్ చేసేసరికి నిల్ బ్యాలెన్స్ అని వస్తుంది. తన అమౌంట్ నుంచి అంటే తన అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకునేసరికి అందులో కూడా అమౌంట్ ఉండదు. అమౌంట్ లేకపోయేసరికి ఏంటి అమౌంట్ లేదు అనుకుంటూనే మేనేజర్కి ఫోన్ చేసి నాకు అర్జెంటుగా 2 lakhs కావాలి అని చెప్పనేసరికి, మేడం మీకు 2 lakhs కాదు 1 lakh కూడా ఇవ్వలేను మేడం అని చెప్పాను. కానీ అదేంటి మేనేజర్ ఎందుకు ఇవ్వలేవు, అకౌంటెంట్కి ఫోన్ చేసి అమౌంట్ నాకు త్వరగా పంపించమని చెప్పు, అకౌంటెంట్ నెంబరు వర్క్ చేయడం లేదు అని చెప్పనేసరికి శివనారాయణ గారు మీకు 50,000కు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దని చెప్పారు మేడం, అలాంటిది మీకు అమౌంట్ ఎక్కువ నేను ఎలా ఇవ్వగలను, ఇవ్వడం కుదరదు మేడం అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మేనేజర్, మా తాతయ్య 50,000కు మించి ఇవ్వద్దన్నారా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న ఏదైనా ప్రాబ్లమా అని చెప్పాను. కానీ ఏమీ లేదే, అమౌంట్ సరైన సందర్భంలో అందుబాటులో లేదు అనగానే మీ డాడీకి ఫోన్ చెయ్యే అని చెప్పనేసరికి డాడీ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదే, నైట్ టైం కదా పడుకుని ఉంటారు, సర్లే నా దగ్గర అమౌంట్ ఉంది, నేను ఆ అమౌంట్తో బిల్ పే చేస్తాను, రేపు నాకు అమౌంట్ రిటర్న్ చెయ్యను కానీ సరే అని చెప్పి అమ్మయ్య ఈరోజు ఈ ప్రాబ్లం నుంచి బయటపడ్డాను, రేపు ఉదయం దీనికి సొల్యూషన్ ఆలోచించాలి అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే జ్యోత్స్న గొడవ పెట్టడం స్టార్ట్ చేస్తుంది ఇంట్లో. అయితే స్టార్ట్ చేసేసరికి ఏటి జ్యోత్స్న పొద్దు పొద్దుటే గొడవ చేస్తున్నావు అని చెప్పాను. కానీ రాత్రి నాకు అమౌంట్ కావాలని మేనేజర్కి ఫోన్ చేశాను, అంతకుముందు అకౌంటెంట్కి చేస్తే ఫోన్ not reachable వచ్చింది, మేనేజర్కి చేస్తే 50,000కు మించి ఇవ్వద్దని చెప్పావంట తాత, అసలు ఏమనుకుంటున్నారు, నేను నీ మనవరాలు, నేను అసలు నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చులకి ఇవ్వరా అనగాని ఒక్క రూపాయి ఏంటి 50,000 రూపాయలు ఖర్చులకి ఇస్తున్నాను, అసలు నీకేం ఖర్చు ఉంటుంది, ఏంటి నువ్వేమన్నా చిన్నపిల్లవనుకుంటున్నావా, పెళ్లి కావాల్సిన పిల్లవి, ఇలా పబ్బులని పార్టీలంటూ తిరిగితే ఇప్పటికే నీతో పెళ్లి చేసుకోవడానికి ఎవరూ సిద్ధపడి రావడం లేదు, పైగా జాతకాలు కూడా కలవడం లేదు. మరి అలాంటి తప్పుడు నువ్వు ఎందుకు ఇలాంటి పనులు చేయడం? ఇంకెప్పుడు ఇలా పబ్బులని పార్టీలని తిరగకు అని చెప్పి చెప్తాడు శివన్నారాయణ అయితే. ఏంటి తాత నాకే ఆంక్షలు విధిస్తున్నారా అని చెప్పాను, కానీ ఇది ఎప్పుడో చేయాల్సింది జ్యోత్స్న, ఇది చాలా ఆలస్యం అయిపోయింది, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది కదా అనగానే మంచి పని చేశారు మామయ్య గారు అంటూ సుమిత్ర మెచ్చుకోవడంతో జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. అదే సమయానికి దీప కార్తీక్ ఇద్దరు ఇంటికి రావడంతో ఇంకా జ్యోత్స్న పైకి వెళ్ళిపోయి ఛ, రోజు రోజుకి నాకు ఇంట్లో విలువ లేకుండా పోతుంది అని చెప్పి జ్యోత్స్న తిట్టుకుంటుంది. పారిజాతం అప్పుడే వస్తుంది. వచ్చేసరికి ఏంటి పబ్బులు పార్టీలేంటి, ఇంతకు ముందు నువ్వు ఒక యాక్సిడెంట్ చేసావు మర్చిపోయావా ఏంటి, వాళ్ళకి ఎంత ప్రాణాపాయ పరిస్థితి వచ్చింది, అది అర్థం చేసుకోకుండా మళ్ళీ డబ్బులంటూ పార్టీలంటూ నాటకాలు వేస్తున్నావా అని చెప్పాను. కానీ ఏంటి గ్రాని నువ్వు కూడా నన్ను అనేదానివేనా, ఏదో నువ్వేదో సంపాదిస్తున్నట్టు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావే, నేను సంపాదించడం ఏంటి, ఏ మీ తాత నా భర్త కాదా ఏంటి, నా భర్త సంపాదిస్తే ఒకటి నేను సంపాదిస్తే ఒకటేనా, నా భర్త సొమ్ము నాకే కదా అనగాని అయితే నువ్వే వెళ్ళి మీ ఆయన్ని అడిగి డబ్బులు తీసుకురాను కానీ నాకు అవసరమైతే నేను అడుగుతాను, నీకు అవసరమైనప్పుడు నువ్వెళ్ళి అడుగు, అంతే తప్ప ఇలా నన్ను ఇరికించాలని చూడకు అని చెప్పి పారిజాతం కూడా కొంచెం గడ్డి పెట్టి, చూడు జ్యోత్స్న, ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు, మా సరైన అబ్బాయిని చూసుకుని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఎందుకైనా మంచిది అని నీకు ఒకటికి రెండు సార్లు చెప్తుంటే బుర్రకెక్కడం లేదు. అయినా ఎందుకు జ్యోత్స్న ఎంత మొండిగా ప్రవర్తిస్తున్నావు, నీ భవిష్యత్తు బాగుండాలనే కదా. రేపన్నా రోజున నా కొడుకు ఏదైనా ఇంటి వారసురాలు గురించి నిజం పడినా నువ్వు నీ ప్రవర్తనతో ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చినా నువ్వు ఎటు కాని దిక్కుతోచని స్థితిలో ఉండిపోతావు. వీలైనంత తొందరగా నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది జ్యోత్స్న, అది నీ ఉనికికి చాలా మంచిది. అప్పుడు ఎంతో కొంత ఆస్తి నీ పేరున రాస్తారు కాబట్టి ఆ తర్వాత నీ జీవితం ఎటు వెళ్ళినా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ పారిజాతం చెప్తుంది. జ్యోత్స్నకెవరైనా సరే ఒక మాట చెప్తే నచ్చదు కదా, మంచి వాక్యాలు తనకి అదో రకమైన మాటల్లా వినిపిస్తాయి కాబట్టి పారిజాతం మాటలు పట్టించుకోదు. నువ్వు వెళ్ళి గ్రాని అంటూ పారిజాతాన్ని రూమ్లోంచి బయటకు నెట్టేసి తనైతే డోర్ క్లోజ్ చేసుకుని, ఏంటి పరిస్థితి, ఏంటి జ్యోత్స్న నీకు ఈ పరిస్థితి, ఈ పరిస్థితి అంతటికీ కారణం ఆ దాసు, ఆ దీప. ఎట్టి పరిస్థితిలో వాళ్ళని వదలకూడదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. అలా అనుకుని జ్యోత్స్న గదిలోనే ఉండిపోయి ఇంకా మత్తుగా నిద్రపోతున్న సమయంలో కరెక్ట్గా అదే సమయానికి టైం చూసుకుంటున్నట్టుగా సత్తిపండు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఫోన్ లిఫ్ట్ చేయదు జ్యోత్స్న. 1-2 సార్లు చేస్తేనే కానీ లిఫ్ట్ చేయదు, ఎందుకంటే మత్తుగా పడుకుని ఉండిపోతుంది గదిలో అయితే. లిఫ్ట్ చేయకపోయేసరికి ఇంకా తర్వాత లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పాను కానీ, ఏంటి మేడం నా వాయిస్ గుర్తుపట్టలేదా లేక నా నెంబర్ లేదా అని చెప్పనేసరికి, నువ్వెందుకు ఫోన్ చేసావు అనగానే, అర్జెంటుగా నాకు 5 లక్షలు కావాలి మేడం అని చెప్పనేసరికి, ఏంటి 5 లక్షలు కావాలా, ఏదో నేను నీకు అప్పున్నట్టుగా మాట్లాడతావేంటి అనగానే, అప్పే మేడం, మీరు నా చేత ఒక పని చేయించుకున్నారు, ఆ పనికి ప్రతిఫలం మీరు ఆ రోజు ఇచ్చినా పనికి ప్రతిఫలం ఇస్తూనే ఉండాలి మేడం, అది జీవితాంతం జరుగుతూనే ఉండాలి అని చెప్పనేసరికి, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను కానీ, బెదిరించడం కాదు మేడం, ఇంతకు ముందు ఒకసారి మిమ్మల్ని డబ్బులు అడగడానికి వస్తే నా చెంప మీద కొట్టి ఇలా మళ్ళీ చేస్తే నిన్ను అది నీ ప్రాణం తీస్తాను అంటూ నన్ను బెదిరించారు కదా మేడం, నేను అప్పుడు సైలెంట్గా ఎందుకు వెళ్ళిపోయానో తెలుసా, మళ్ళీ నాకు అవకాశం వస్తుంది, అవకాశం వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందామని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోయాను. నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, నాకు ఇప్పుడు అర్జెంటుగా 5 లక్షలు కావాలి అని చెప్పనేసరికి, 5 లక్షల నా దగ్గర 50,000 కూడా లేవు, అర్థమవుతుందా, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పాను. కానీ ఏంటి మేడం మీ నాన్నగారిని ప్రాణం తీయడానికి ప్రయత్నించింది మీరేనన్న విషయం నాకు తెలుసు మేడం, అది మీరు బయటికి చెప్తే నాతో పాటు మీరు ఇరుక్కుంటారని కూడా మీరు మర్చిపోతున్నారు, నేను మాత్రమే జైలుకి వెళ్తాను అనుకుంటున్నారేమో, నాతో పాటు తోడుగా మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను మేడం అని చెప్పాను. కానీ నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది అని చెప్పనేసరికి, ఓహో నా దగ్గర ఏం సాక్ష్యం ఉందో మీకు తెలియదు కదా, సర్లేండి ఉంటాను, ఇంకా మీకు మళ్ళీ నేను ఫోన్ చేసే పరిస్థితి రాదేమోలేండి అనగానే మంచిది, ఇంకా నాకు ఫోన్ చెయ్యకు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇదేంటి ఇది 5 లక్షలు ఇచ్చేటట్టు లేదు, పైగా నా ప్రాణం తీస్తానంటుంది. నా ప్రాణాలు నేను కాపాడుకోవాలి అంటే ఈ నిజాన్ని బయట పెట్టి జ్యోత్స్నను లేపేయాలి. ఈ సత్తిపండుగాడితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలిసి తీరాలి. నన్నే అవమానిస్తుందా, ఒక్క రూపాయి కూడా లేదు అని అంటుందా, చెప్తాను, నేను అడగగానే డబ్బులు ఎందుకు ఇవ్వదో చెప్తాను అంటూ శివనారాయణకి ఫోన్ డయల్ చేసి అది స్క్రీన్ షాట్ తీసి పెడతాడు. పెట్టేసరికి జ్యోత్స్న ఫోను ఓపెన్లో ఉండిపోవడంతో ఆ స్క్రీన్ షాట్ చూసినట్టు కనిపిస్తుంది, కానీ జ్యోత్స్న చూడకపోవడంతో చూసి కూడా ఏమీ రిప్లై ఇవ్వడం లేదు కదా, అంటే ఏం చేస్తాడో చేసుకొని అన్నట్టు వదిలేసింది ఈవిడ. చెప్తాను ఈవిడ పని ఎలా చెప్పాలో అలాగే చెప్తాను అంటూ వాడు మళ్ళీ శివన్నారాయణకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి శివన్నారాయణ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసేసరికి హలో ఎవరు అని చెప్పనగానే, సార్ నేనెవరో మీకు తెలియకపోవచ్చు, కానీ మీరెవరో నాకు బాగా తెలుసు. కొన్ని నెలల క్రితం మీ అబ్బాయిని ఎవరో షూట్ చేశారు. ఆ షూట్ చేసింది దీప అని మీరు అనుకుంటున్నారు, కానీ షూట్ చేసింది దీప కాదని కోర్టులో ఆల్రెడీ ఆ కేసు వాయిదా వేశారు. అసలు షూట్ చేసింది ఎవరన్న విషయం తెలుసుకునే ప్రయత్నం మీరు చేయలేకపోతున్నారు అని చెప్పనేసరికి ఎవడ్రా నువ్వు అని చెప్పాను. కానీ చెప్తాను సార్, ఆవేశపడకండి, ఆ షూట్ చేసింది ఎవరో కాదు నేనే అని చెప్పనేసరికి, ఏంటి నా కొడుకును షూట్ చేసింది నువ్వా? ఎవడ్రా నువ్వు? నా కొడుకును నిన్నే ఎవర్రా నిన్ను నా కొడుకును షూట్ చేయమని చెప్పింది అని చెప్పాను. కానీ నేను చెప్పేది ఒక్కసారి వినండి, మీ కొడుకుని షూట్ చేయమని చెప్పింది ఎవరో కాదు, మీ మనవరాలు జ్యోత్స్న అని చెప్పనేసరికి ఏం వాగుతున్నావురా, నా మనవరాలు జ్యోత్స్న తన తండ్రిని షూట్ చేయమని ఎందుకు చెప్తుంది అని చెప్పాను. కానీ షూట్ చేయమనే కాదు సార్, షూట్ చేసి ప్రాణాలు తీయమనే చెప్పారు. మీకు నమ్మశక్యంగా అనిపించకపోతే నేను ఒక వీడియో పంపించాను, ఆ వీడియో చూడండి. జ్యోత్స్న గారు నాతో ప్రత్యక్షంగా మాట్లాడారు, ప్రాణాలు తీయమనే చెప్పారు. నిజానికి జ్యోత్స్న మేడం ప్రాణాలు తీయమని చెప్పినా నేను తీయలేదని ఆవిడ నన్ను కొట్టి నాకు కొంచెం అమౌంట్ కూడా ఇచ్చారు. కానీ నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది. చేసిన తప్పు చెప్పుకుంటే పాపం పోతుందని జ్యోత్స్న లాంటి మేడం కన్న తండ్రిని కూడా షూట్ చేయించడానికి వెనకాడలేదంటే ఆ కుటుంబం ఇంకెంత ప్రమాదంలో ఉందో అని నాకు అర్థమైంది. అందుకోసమనే మీకు ఈ నిజం చెప్పాలి అన్న ఉద్దేశంతోనే మీకు చెప్తున్నాను సార్. నేను మీకు ఇచ్చిన వీడియోతో మీరు నాకు శిక్ష వేయించినా పర్వాలేదు, నేను హాయిగా భరిస్తాను, ఎందుకంటే మీ అబ్బాయి విషయంలో నేను తప్పు చేశాను కాబట్టి. కానీ ఎట్టి పరిస్థితుల్లో జ్యోత్స్న మేడంని వదిలిపెట్టొద్దు సార్. ఆవిడ మీ ఇంట్లో ఉంటే ఎవరొకళ్ళ ప్రాణాలకి ప్రమాదమే. తండ్రినే ప్రాణాలు తీయడానికి నాతో డీల్ కుదుర్చుకున్నారు అంటే తర్వాత మీరు ఆలోచించండి ఆవిడ ఎంత ప్రమాదకరమైన మనిషో అని చెప్పనేసరికి వీడియో పంపించావా, పంపించప్పుడు మాట్లాడరా అనగానే వీడియో చూశాక మీరే నాకు ఫోన్ చేస్తారు సార్, ఉంటాను అని చెప్పి వీడియోని కాస్త సెండ్ చేస్తాడు. వీడియో డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. వీడియో డౌన్లోడ్ అయిన తర్వాత వీడియో ఓపెన్ చేస్తుంది. ఏంటి సత్తిపండు ఫోన్ చేసిన తర్వాత రావడానికి ఇంత టైమా అనగానే, ఏంటి మేడం రమ్మని చెప్పారు అనగానే, ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో దీప ఇక్కడికి వస్తుంది. దీపకు నాకు మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవ చిలికి చిలికి గాలివానైనట్టుగా నేను ఇంట్లోపలికి వరకు తీసుకువెళ్తాను. తీసుకువెళ్ళిన తర్వాత గన్ తీసుకొస్తాను. గన్ తీసుకొచ్చి జ్యోత్స్న నా చేతిలోంచి దీప నా చేతిలోంచి లాక్కునేటట్టుగా నేను చేస్తాను. దీప నా చేతిలోంచి గన్ లాక్కుని గురి పెడుతుంది. ఆ సమయంలో మా నాన్న దశరథని నేను ముందుకు నెడతాను. కరెక్ట్గా స్పాట్లో అంటే హార్ట్లోకి దూసుకు వెళ్ళిపోవాలి, అక్కడికక్కడే ప్రాణం పోవాలి. ఆ రకంగానే నువ్వు షూట్ చేయాలి అనగానే నేను మా నాన్నని పట్టుకుంటాను, నువ్వు షూట్ చెయ్యి అనేసరికి సరే మేడం అని చెప్పి ఇంకా ఇదిగో అమౌంట్ అంటూ అప్పుడే 5 లక్షల రూపాయలు క్యాషే ఇస్తుంది. అదంతా కూడా వేరే వాడితో వీడియో తీస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న గురించి కొంచెం ఎంక్వైరీ చేస్తే డబ్బున్న వాళ్ళు ఏదైనా చేయడానికి వెనకాడరని, రేపన్న రోజున ఆ వీడియో వీడికి ఉపయోగపడుతుందని సత్తిపండుతో పాటు మరొక పర్సన్ని కూడా తీసుకొచ్చి మేమిద్దరం మాట్లాడుకున్నది మాటలతో సహా వినిపించాలి అని చెప్పనేసరికి సరే నువ్వు ఈ మైక్ పెట్టుకుని వెళ్ళు, అప్పుడు ఇద్దరు వాయిస్ వినిపిస్తుంది అని బ్లూటూత్ కనెక్ట్ చేసి మైక్ పెట్టుకుని వెళ్తాడు. ఇంకా వాళ్ళిద్దరు వాయిస్ దూరం నుంచి వీడియో తీసినా బాగా అంటే వాయిస్ మాత్రం చాలా స్పష్టంగా వినిపిస్తుంది. అదంతా విన్న తర్వాత ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు దీపే దశరథను షూట్ చేసింది అని అనుకున్నాను, కానీ షూట్ చేయించింది జ్యోత్స్ననా? అసలు దశరథని షూట్ చేయించవలసిన అవసరం ఏముంది? పైగా ప్రాణాలు తీయమని మరీ చెప్తుంది. అసలు ఏంటిదంతా? జ్యోత్స్న ఈ రకంగా ఎందుకు చేయాలనుకుంది? దశరథ ప్రాణాలు తీయాలని ఎందుకు అనుకుంది? అసలు వదిలిపెట్టకూడదు అని చెప్పి వెంటనే ఆ వీడియోని తనకు తెలిసిన ఐజీకి పంపించి వెంటనే అరెస్ట్ చెయ్యి అని చెప్పనేసరికి సత్తిపండు ఎక్కడున్నాడో ఎంక్వైరీ చేసి సత్తిపండుని అరెస్ట్ చేస్తారు. సరాసరి సత్తిపండుని అరెస్ట్ చేయడంతో పాటు సత్తిపండును తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. జ్యోత్స్న తర్వాత ఎప్పుడో నిద్రమత్తు తీరాక వాట్సాప్ ఓపెన్ చేసి చూసేసరికి వీడేంటి ఫోటో పంపించాడు అనుకుంటూ చూసేసరికి శివనారాయణ నెంబరు డయల్ చేసి కదా పెట్టాడు వాడు. అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న తిరిగి వాడికి ఫోన్ చేస్తుంది. కరెక్ట్గా వాడికి ఫోన్ చేసే సమయానికి అప్పుడే ఇంట్లోకి పోలీసులు సత్యపండును తీసుకుని ఎంటర్ అవుతూ ఉంటారు. సత్తిపండు ఫోన్ మోగడంతో సత్తిపండు కాస్త ఫోన్ తీసుకుని మాట్లాడదామనుకునేసరికి స్పీకర్ ఆన్ చేసి, ఏంట్రా ఏంటి మా తాతకు ఫోన్ చేసి నేను మా నాన్నని షూట్ చేయమని చెప్పాను అని చెప్పేస్తావా? చెప్పేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? జైల్లో పెడతారు. నీకు కావాల్సింది డబ్బే కదా, నాకు ఒక 10 రోజులు టైం ఇవ్వు, నీకు ఇవ్వాల్సిన డబ్బు నేను ఇస్తాను అనగాని, మీకంత శ్రమ లేదు మేడం, మీరు ఎక్కడున్నారో అర్జెంటుగా హాల్లోకి రండి, అన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం అంటూ ఇన్స్పెక్టర్ చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి ఇది సత్తిపండు మాట్లాడలేదే, హాల్లోకి రమ్మని చెప్పాడేంటి అనుకుంటూ జ్యోత్స్న కాస్త గబగబా బయటకు వచ్చి చూసేసరికి సత్తిపండుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చి హాల్లో నిలబెడతారు. ఇంకా జ్యోత్స్నను కిందకి రమ్మని పోలీసులు పిలుస్తూ ఉండేసరికి జ్యోత్స్న అక్కడి నుంచి ఎటో పారిపోవాలని ప్రయత్నించడంతో కానిస్టేబుల్స్ వెళ్ళి పట్టుకుని తీసుకురండి అని చెప్పాను. కానీ వెళ్ళి కానిస్టేబుల్ కాస్త లేడీ కానిస్టేబుల్ వెళ్ళి తీసుకుని వస్తారు. తీసుకురావడంతో ఎందుకు నా మనవరాలను అరెస్ట్ చేస్తున్నారు అనగానే పారిజాతం ఈ వీడియో చూశాక నీ మనవరాలు తప్పు చేసింది అని నువ్వు అనుకుంటే నువ్వు కూడా వెళ్ళి తప్పు చేయలేదు అనుకుంటే నిన్ను కూడా అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి శివన్నారాయణ కాస్త వీడియోని పారిజాతానికి చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. నాకు వచ్చిన అనుమానం నిజమేనన్నమాట. ఆ రోజు ఈ సత్తి పండుగాడితో మాట్లాడింది జ్యోత్స్న ఎందుకోసమేనా? దశరథిని షూట్ చేయించింది జ్యోత్స్న అనే అనుమానం నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికీ జ్యోత్స్నేనన్నమాట. ఛీ, ఇది ఎప్పటికీ మారదు. దీని బుద్ధేంటో, దీనికన్నీ నా పోలికలే వచ్చాయి అనుకున్నాను కానీ దీనికి నా పోలికలు కూడా రాలేదు. ఇది చాలా క్రూరంగా చాలా కఠినంగా తయారైంది. తండ్రి లాంటి మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు అని చెప్పి అనుకున్న పారిజాతానికి సడన్గా ఆలోచన వస్తుంది. తండ్రి లాంటి వాణ్ణే వదిలిపెట్టలేదు అంటే తండ్రిని ఎందుకు వదిలిపెడుతుంది? తండ్రిని కూడా ఇదే ఏదో చేసుంటుంది ఖచ్చితంగా. అప్పుడు దాసు మీద అటాక్ జరిగింది కాబట్టి జోష్నే చేసుంటుంది. ఎందుకంటే జ్యోత్స్న దాసు కంటే అస్సలు ఇష్టం ఉండదు. దాసు అడ్డుగా ఉండాడని జోష్నే కావాలని దాసును అడ్డు తొలగించుకోవడానికి ఈ రకంగా ప్లాన్ చేసి ఉండొచ్చు అని చెప్పి పారిజాతం కాస్త అనుకుని నాకేం సంబంధం లేదండి అని చెప్పి శివనారాయణకి ఫోన్ ఇచ్చేస్తుంది. ప్లీజ్ గ్రానీ, గ్రానీ నువ్వైనా చెప్పు గ్రానీ అని చెప్పనేసరికి అప్పుడు సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. చెల్లు మనిపించి ఇన్ని రోజులు దీప కదే, నేను ఇన్ని రోజులు అనుమానపడ్డాను, దీపే చేసిందని కూడా నువ్వు చెప్పావు కదా, ఎంత దారుణమైన దానివే, ఎంత దారుణంగా మాట్లాడావే, బుల్లెట్టు సరాసరి గుండెల్లోకి దూసుకుని వెళ్ళిపోవాలా, అక్కడికక్కడే ప్రాణం పోవాలా, అసలు నువ్వు మనిషివేనా? తను నీ కన్న తండ్రి అన్న విషయం మర్చిపోయావా? తన చనిపోతే నా పసుపు కుంకాలు చెరిపేయాల్సిన పరిస్థితి వస్తుందని ఆలోచించావసలు అంటూ మాట్లాడేసరికి ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదే, నువ్వు ఎంత దుర్మార్గురాలివా, ఎంత దారుణంగా నువ్వు ఆలోచిస్తావా, ఈ రకంగా ఆలోచించి నా భర్త ప్రాణాలు తీయాలనుకుంటావా? నేను ఇదంతా దీపే చేసిందని ఎప్పటికీ కూడా దీపను ద్వేషిస్తూనే ఉన్నాను కదే, నువ్వు అదే పదే పదే చెప్తుంటే నేను నాకు నా మనసుకు తట్టలేదు. ఆ రోజు దీపను పెళ్లి కూతురుగా చేసిన రోజు కూడా నువ్వు ఇదే మాట చెప్పావు కదా, నీ పసుపు కుంకాలు చెరిపేయడానికి ప్రయత్నించిందని. అందుకనేనా దీపను అంతలా ఇరికించాలని చూసావు? అసలు దీపం మీద నీకంత కక్ష ఏంటే? నాకు తెలిసి కార్తీక్ని చేసుకోవడానికైతే నీకు ఈ కక్ష కాదు, దీనికి కాక ఏదో సంబంధం ఉంది, వేరే ఏదో ఉంది, అందుకోసమనే నువ్వు దీపం మీద ఇంత కక్ష కట్టావు అంటూ మాట్లాడేసరికి ప్లీజ్ మమ్మీ, ప్లీజ్ మమ్మీ, అది మాట్లాడింది నేను కాదు మమ్మీ అనగానే చీ నోర్మి, అక్కడ వీడియోలో క్లియర్గా నీ మాట వినిపిస్తుంది, నువ్వు కనిపిస్తున్నావు, నువ్వు కాదు అంటున్నావు, షూట్ చేసింది అతనేనని చెప్తున్నాడు కదా, ఆ రోజే దీప వస్తుంది అంటూ కూడా మాట్లాడావు, ఆ రోజు నువ్వు వేసుకున్న డ్రెస్ అదే కదే అంటే కావాలనే పగడ్బందీగా ప్లాన్ చేసి దీపకు గన్ అందేటట్టుగా తీసుకుని ట్రిగ్గర్ కూడా లోడ్ చేసి బాగా పెట్టి ట్రిగ్గర్ నొక్కక ముందే వెనక నుంచి షూట్ చేయించేశావు. అబ్బబ్బబ్బబ్బా ఎన్ని నాటకాలు ఆడేవే, చిచ్చి, నీలాంటిదా నా కడుపును పుట్టింది అని బాధపడుతున్నాను, నీలాంటి దానికి పెళ్లి కాలేదని నేను ఎంతో బాధపడ్డాను, ఛీ, నీలాంటి కూతురు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్, దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు. నా భర్త ప్రాణాలు తీసి నా పసుపు కుంకాలు చెరిపేయాలని చూసిన దీన్ని వదిలిపెడితే చాలా పాపం తగులుతుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న మీద సుమిత్ర చాలా కోపంగా ఉంటుంది. ఇంకా జ్యోత్స్నను తీసుకుని పోలీసులు సత్తిపండుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా దీప అక్కడ నిలబడి ఉంటే అమ్మ దీప అంటూ వెళ్ళి సుమిత్ర దీపను హత్తుకుంటుంది. నన్ను క్షమించగలవమ్మా అని చెప్పనేసరికి అయ్యో అమ్మ మీరు నాకు క్షమాపణ చెప్తున్నారేంటి అనగానే చాలా తప్పు చేశాను దీప, నువ్వే నా భర్త ప్రాణాలు తీయాలని చూసావని నిన్ను పదే పదే చెయ్యని తప్పును ఒప్పుకోమని అన్నాను. నువ్వు తప్పు చేయలేదని నువ్వు చెప్పినట్టుగా నీ భర్త చెప్పినా కానీ ఎవరు చెప్పినా నేను నమ్మలేదు. నువ్వు అబద్ధమే చెప్పావనుకున్నాను, కావాలని నిజాన్ని దాచిపెట్టావనుకున్నాను, కావాలని నీ స్వార్థం కోసం అబద్ధాలు చెప్పడానికి కూడా వెనకాడని మనిషివని నిన్ను ఎంతో బాధ పెట్టాను, ఎన్నో మాటలన్నాను. పైగా నా అయ్యగారు కూడా నిన్ను మాటలు అనేటట్టు చేశాను కదా అని చెప్పి మాట్లాడేసరికి అమ్మ మీరు నా తల్లి లాంటి వారు, నన్ను ఒక మాట అన్నా నేను పట్టించుకోను అని చెప్పనేసరికి అది కాదు సుమిత్ర అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకండి అత్తయ్య, మీ గారాబం వల్లే అది అసలు ఎలా తయారైంది, అసలు నా భర్త ఏం చేశారని నా భర్త ప్రాణాలు తీయాలని ప్రయత్నించింది, నా భర్త ప్రాణాలు తీస్తే తనకొచ్చే లాభమేంటి అంటే దీపను జీవితాంతం జైల్లో ఉంచడం కోసమా? అంటే ఒక మనిషి మీద కక్ష కడితే ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీసైనా సరే ఆ కక్ష సాధించడం కోసం ఏదైనా చేసేస్తారా? చాలా తప్పు చేస్తుంది అత్తయ్య, జ్యోత్స్న చాలా తప్పు చేస్తుంది. ఇక మీదటి నుంచి జ్యోత్స్న విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయినా జ్యోత్స్న జైలుకి వెళ్ళిపోయింది కాబట్టి ఎవరూ విడిపించి తీసుకొచ్చేది లేదు అని చెప్పనేసరికి అదేంటండి జ్యోత్స్న మన ఇంటి వారసురాలు, మన ఇంటి వారసురాల్ని అలాగే వదిలేస్తారా అనగానే హత్యలు చేసే వాళ్ళని, జీవితాలు నాశనం చేసే వాళ్ళని వదిలేకపోతే తీసుకొచ్చి ప్రమాదాన్ని ఇంట్లో పెట్టుకోమని చెప్తావా ఏంటి అంటూ శివనారాయణ మాట్లాడేసరికి, దానికి ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, పిచ్చిది నా మాట విన్నది కాదు, మూర్ఖత్వంగా పొగరపోతుతనంతో తనకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు చూడు, అదే దశరథిని ఏదో చేసిందన్న అనుమానంతో అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. నాకు తెలిసి ఇది అనుమానం అయితే కాదు, నిజమే అయ్యుంటుంది. కానీ మనం అలా చెప్పలేం కదా, అందుకే అనుమానం అని చెప్తున్నాము అని చెప్పి పారిజాతం కాస్త శివనారాయణని ఒప్పించే ప్రయత్నం చేస్తుంది. చూడు పారిజాతం, నువ్వు ఎంత ఒప్పుకున్నా ఒప్పించినా ఒప్పించాలని ప్రయత్నాలు చేసినా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. అక్కడ ప్రమాదంలో ఉన్నది నా కొడుకు. నా కొడుకు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని జ్యోత్స్నను క్షమించి నా ఇంట్లో అడుగు పెట్టనిస్తాను అని ఎందుకు అనుకున్నావు? దీపను జీవితాంతం జైల్లో ఉంచాలని ప్రయత్నించింది కదా, ఇప్పుడు జ్యోత్స్నను జీవితాంతం జైల్లో ఉంచాలని నేను ప్రయత్నిస్తాను. నా కొడుకుని అంతం చేయాలని చూసిన జ్యోత్స్నను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త పారిజాతానికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దీనికి మామూలుగా కాదు అనుకుంటూ తిట్టుకుంటూ పారిజాతం అయితే ఉంటుంది. అమ్మయ్య, నేను బిడ్డల్ని మార్చిన విషయం అయితే బయటికి రాలేదు అని చెప్పి పారిజాతం కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే సత్తిపండు శివనారాయణకి నిజం చెప్పేస్తే జ్యోత్స్న పరిస్థితి ఏమవుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.